Hi friends, welcome to my channel. ఈరోజైతే చందస్సు గురించి చెప్పుకుందామండి. ఉత్పలమాల, చంపకమాల అవి ఉంటాయి కదా, అవి ఉత్పలమాల ఇందు 4 పాదాలు ఉంటాయి. పాదానికి భరణ బబరవ అనే గణాలు ఉంటాయి. యతిస్థానం 10వ అక్షరం, ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదానికి 20 అక్షరాలు ఉంటాయి. ఇవి గురువు లఘువు లఘువు భరణం రా, గురువు లఘువు గురువు. అలాగే మనం యమాత రాజబాణ సలగం అనే దాన్ని మనం వేసుకుంటాం కదా, గురువు లఘువు గురువు లఘువు అన్నట్టు. దాని ప్రకారంగా మనకి ఇక్కడ గణాలు అయితే ఉంటాయి. చంపకమాల, ఈ చంపకమాల అనే దానిలో 4 పాదాలు ఉంటాయి పద్యంలో. ప్రతి పాదానికి నజబజ జజర అనే గణాలు వరుసగా ఉంటాయి. యతిస్థానం 11వ అక్షరం, ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదానికి కూడా నజబజ జజర అనే గణాలు ఉంటాయి. యతిస్థానం వచ్చి 11వ అక్షరం, ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదానికి 21 అక్షరాలు ఉంటాయి. అవి గణాలు నా 3 లఘువులే ఉంటాయి. జ గణానికి అయితే ఒక లఘువు, గురువు లఘువు. అలాగే గణాలన్నీ కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ శార్దూలము. శార్దూలం గురించి అయితే ఇందు 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి మసజస తతగానే గణాలు వరుసగా ఉంటాయి. యతిస్థానం 13 అక్షరం, ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదానికి 19 అక్షరాలు ఉంటాయి. ఇవి మసజస తతగ 3 లఘు గురువులే ఉంటే దాన్ని మగణం. నెక్స్ట్ మత్తేభము. ఇందు 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి సబరణమయవ అనే గణాలు వరుసగా ఉంటాయి. యతిస్థానం 14వ అక్షరం, ప్రాసనియమం ఉంటుంది. ప్రతి పాదానికి 20 అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదానికి కూడా 20 అక్షరాలు ఉంటాయి. ఇవి చూడండి. నెక్స్ట్ అలంకారాలు. అలంకారాలు అయితే మనకి శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు అని 2 రకాలు ఉంటాయి కదా. ఫస్ట్ శబ్దాలంకారాలు చూడండి. అర్థాన్ని అర్ధాలంకారం, శబ్దాలంకారాలు ఇవి మనం ఫస్ట్ చెప్పుకునేవి. అందులో కొన్ని మనం చెప్పుకుంటున్నాము. కొన్ని ఒకటి వృత్యానుప్రాస అలంకారము, చేకానుప్రాసము, లాటానుప్రాసము, అంత్యానుప్రాసము, ముక్త పద గ్రస్తాలంకారము, యమకాలంకారం. వృత్యానుప్రాసము. వృత్యానుప్రాసం అంటే వృత్తి అనగా అవృత్తి, మరలా మరలా వచ్చుట అని అర్థం. ఒక అక్షరం హల్లు మళ్ళీ మళ్ళీ మాటి మాటికి రావటం వృత్యానుప్రాస అలంకారం అంటారు. చమత్కారం కలిగించినచో వృత్యానుప్రాస అలంకారం. చిటపట చిటపట మెటికలు విరుచుచు చిటికెలు వేయుము బొటిమెన వేల, మీరు పొమ్మనరు వారుగారు పొగబెట్టువారు. ఇందులోనే మరలా మరలా వచ్చిన అక్షరాలు అయితే ఉన్నాయి కదా మనకి. చిటపట చిటపట రమ్మనరు పొగవారు పొగబెట్టువారు అయ్యి. నెక్స్ట్ పద్యం చూడండి. ఇరులే కురులై జురులై పరుగులెత్తి ఇరుకులెరుకులై హరులై ఇంపు నింపి ఇరులే విరులై సరులై ధరణి నిండి ఇరులే నరులకు మరులు కల్పించి. నెక్స్ట్ది చేకానుప్రాస అలంకారము. అర్ధభేదంతో కూడిన హల్లుల జంటలు వెంట వెంటనే వస్తే వాటిని చేకానుప్రాస అలంకారము అంటారు. అర్ధభేదంతో కూడిన రెండు హల్లులు, అర్ధభేదంతో కూడిన హల్లులు జంటగా వస్తేనే, రెండు లేక అంతకంటే, సూత్రం చూడండి, రెండు లేక అంతకంటే ఎక్కువ అక్షరాలు అన్ని హల్లులే అర్ధభేదంతో వెంట వెంటనే రావటం చేకానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణ పాప సంహరుడు హరుడు. ఇందులో మొదటి హరుడు హరించేవాడైతే రెండవ హరుడేమో రెండవ హరుడు శివుడు అని అర్థం. అంటే ఒక ఫస్ట్ హరుడు హరించేవాడు, రెండవ హరుడు శివుడు. పాపాలను హరించేవాడు పరిహరించేవాడు శివుడు. ఈ విధంగా అర్ధభేదంతో వెంటనే రావడం చేకానుప్రాస అలంకారం. అనాథనాథ నందన నందన నీకు వందనం. ఇందులో నాద నంద అనే హల్లు జంటల అర్ధభేదంతో వెంట వెంటనే వచ్చాయి కాబట్టి దీనిని చేకానుప్రాసం అంటారు. లాటానుప్రాస అలంకారం. ఒక అర్థమును ఒకే అర్థమున్న పదాలు తాత్పర్య భేదంతో రావడాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. తాత్పర్యంలో భేదం ఉండేటట్లు ఒక పదం రెండుసార్లు ప్రయోగింపబడితే దాన్ని లాటానుప్రాస అంటారు. కమలాక్షు నర్పించు కరములు కరములు. ఈ వాక్యంలో కరములు అనే పదం రెండుసార్లు ప్రయోగించారు.
కరములంటే ఒక కరం అయితే చేతులు అని అర్థం. మొదటిసారి వచ్చిన కరములు అనే పదానికి సామాన్యమైన చేతులని, రెండవసారి వచ్చిన కరములైతే శ్రేష్టమైన చేతులని తాత్పర్య భేదం. కాబట్టి దీన్ని లాటానుప్రాస అంటారు. శ్రీనాథుడు వర్షించు జిహ్వ జిహ్వ, జిహ్వ అనే పదం రెండుసార్లు వచ్చింది. రెండుసార్లు అర్థంలో తేడా. జిహ్వ అంటే నాలుక అని అర్థం. రెండవసారి వచ్చిన జిహ్వ అంటే శ్రేష్టమైన నాలుక అని అర్థం. నెక్స్ట్ అంత్యానుప్రాస లక్షణం. అన్ని పదాల్లోనూ అంశంతో ఒకే అక్షరం రావడం అంత్యానుప్రాస అలంకారం అంటారు. లేదా పదాల చివర కానీ, పాదాల చివర కానీ, వాక్యాల చివర కానీ ప్రాస వచ్చేటట్లు ఒకే అక్షరం చెప్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. అశోకవనమున సీత విలపించెన్ శోకము చేత. ఈ వాక్యంలో సీత చేత అనే హ్రస్వాక్షరం అయితే వచ్చాయి కాబట్టి దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. చదువురాని మొద్దు వద్దు మనకు వద్దు, కదలలేని ఎద్దు వద్దు రైతు పొద్దు. దు అనే అక్షరం ఇక్కడ రెండుసార్లు అయితే వస్తుంది. నెక్స్ట్ యమకం. సమాన వర్ణాలు అర్ధభేదంతో జంటలుగా అని అంతకన్నా రెండు లేక అంతకంటే ఎక్కువ అక్షరాలు సమాన ఉన్న పదాలు తిరిగి తిరిగి వస్తూ అర్ధభేదం కలిగి ఉంటే అది యమకాలంకారం అంటారు. ఉదాహరణ హారిక హో హోరిక, హాలిక ఓ హాలిక. మనసు భద్రమయ్యే మనసు భద్రుడు. గంగా వేగంగా ప్రవహించింది. ముక్తపదగ్రస్త అలంకారము. ఒక పదము చివర వదిలిన పదాలు రెండవ పాదం మొదటి పాదంగాను, రెండవ పాదం చివరన వదిలిన పదాన్ని మూడవ పాదంగాను, మూడవ పాదం చివర వదిలిన పదాన్ని నాలుగవ పాదంగాను, నాలుగవ పాదం మొదటి పదంగాను స్వీకరించినట్లయితే ముక్తపదగ్రస్త అలంకారము అంటారు. ఉదాహరణ సుదతీ నూతన మదన మదన గతురంగ పూర్ణిమయ సదన సదనామయగజ వేదన ఋదుగేంద్ర నిభకీర్తిరస నరసింహ. నెక్స్ట్ అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారము పాదం చివరి భాగంతో ఏ ఏ అక్షరంతో ముగిసిందో రెండవ పాదం కూడా అదే అక్షరంతో ముగుస్తుంది. ఇది అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం ఇదైతే చూద్దాం. అశోకవనమున సీత విలపించిన శోకము చేత, సీత చేత. రాజ్యాలను ఏలినవారు వేల వేల రాజులు, చివరికి ఉంచినారు కుల సంతలకు గాజులు. నెక్స్ట్ యమకాలంకారం. ఇక్కడ నుంచి మనం శబ్దాలంకారాలు అయిపోయి అర్థాలంకారాలు చూద్దాము. అర్థాలంకారాలు ఉపమాలంకారం. ఉపమానానికి ఉపమేయానికి సామాన్య రూపమైన సౌందర్యాన్ని హృదయరంజకంగా చెప్పడం ఉపమాలంకారం. ఆమె ముఖము చంద్రబింబము వలె ప్రకాశించుచున్నది. ఆమె ముఖం అనేది ఇక్కడ ఉపమేయము, చంద్రబింబము ఉపమానము, వలె అంటే సమానవాచకం, ఉపమావాచకం అన్నమాట. ప్రకాశించుచున్నది అంటే సమాన ధర్మం. నెక్స్ట్ చూడండి, రూపక అలంకారం. ఉపమేయమునకు ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం రూపకాలంకారం. ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. ఉపమేయమునకు ఉపమానములతోటి అభేదాన్ని వర్ణించడం జరిగింది. కామవ్యాధుని చేత మనస్సు పరిణామం చంపబడుతుంది, మనుష్య పరిణామం. అతిశయోక్తి అలంకారం. చెప్పవలసిన దానిని ఎక్కువ చేసి చెప్పడం, గొప్పగా చెప్పడం అతిశయోక్తి అలంకారం. మా పొలంలో బంగారం పండింది, యమునా నదీ తీరంలో కోటలు ఆకాశాన్ని అంటుచున్నవి. అతిగా చెప్పడం అన్నమాట. ఉత్ప్రేక్ష అలంకారము. ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండటం వల్ల ఉపమేయమన్నది ఉపమానంగా ఊహించడం ఉత్ప్రేక్ష అలంకారం. నులక మంచం రాక్షస గూడు కూడా అన్నట్టున్నది. ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలు నల్లని త్రాచుపాము వలె ఉన్నట్లు ఉంది.